Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నరసింహ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం తెట్టు గ్రామంలో కొండపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి త్రయాహిక బ్రహ్మోత్సవాలు ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు వంశపారంపర్య ధర్మకర్త విశ్వనాథ శర్మ, వారి కుమారులు ప్రదీప్ కుమార్, ఆలయ అర్చకులు ఈపూరి సత్యనారాయణాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా పంతొమ్మిదవ తేదీ ఉదయం అభిషేకం, సాయంత్రం అంకురార్పణ, ఇరవైవ తేదీ ఉదయం నలుగులు, మధ్యాహ్నం హనుమంత సేవ, సాయంత్రం గిరి ప్రదక్షిణ, రాత్రికి గరుడోత్సవం నిర్వహిస్తామని చెప్పారు. ఇరవై రెండవ తేదీ కళ్యాణోత్సవం, మధ్యాహ్నం వసంతోత్సవం, రాత్రికి ధ్వజారోహణం, ఏకాంత సేవ జరుగుతాయని, ఇరవై మూడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు అభిషేకం, అర్చన, మంగళహారతితో ఉత్సవాలు ముగుస్తాయని వారు పేర్కొన్నారు. ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని వారు కోరారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.